Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi Properties. మీరు చూడొచ్చు స్క్రీన్పై, ఇది NH 44 highway నుండి మనము medchal bus dippo నుండి మనోహరాబాద్కి అయితే వెళ్తున్నాము. medchal bus dippo నుండి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో మనోహరాబాద్ విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్ వచ్చేసి తూప్రాన్ మండల్ వస్తుంది, మెదక్ డిస్టిక్ వస్తుంది. ఈ విలేజ్లోని NH 44 హైవేకి టచ్ అయ్యి మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ లాంచింగ్లోని ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి అయితే వచ్చాయి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. ఎవరైనా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఈ ప్రాపర్టీస్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. విత్ 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్తో ఉన్న ప్రాపర్టీస్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. అంటే మీ దగ్గర కేవలం 8 లక్షలు ఉంటే ఇందులో ప్లాట్ కొనొచ్చండి. ఇది HMDA RERA approval gated community venture అండి. ఇందులో మనకి 30 feets roads, 40 feets roads, power system, drainage system, CC roads facilities అయితే అవైలబుల్ ఉంటాయి. మనము ఇప్పుడు ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ ప్రాజెక్టు నేమ్ వచ్చేసి భూమి పేస్ వెంచర్ అండి. ఇది వచ్చేసి HMDA RERA approval venture అండి. ఇందులో ప్లాట్లు కొనేవారికి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటుంది. అంటే మీ దగ్గర కేవలం 8 లక్షలు ఉంటే ఇందులో మీరు ప్లాట్ కొనొచ్చండి. ఇందులో 167, 167 గజాల నుండి స్టార్ట్ ఉంది. 167 గజాల నుండి ఎంతవరకైనా కొనొచ్చు. ఈ ప్రాజెక్టు టోటల్ వచ్చేసి 18 ఎకర్స్లో ఉంటుందండి. NH 44 హైవేకి టచ్ అయి ఉంటుంది. తూప్రాన్ నుండి ఓన్లీ 18 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. వెంచర్ లాంచింగ్ కాబట్టి మనకి చాలా తక్కువ ధరలో ఈ ప్రాపర్టీస్ అనేవి వస్తున్నాయి. ఇప్పుడు మనం స్టార్టింగ్లో వెంచర్ లాంచింగ్లో ప్రాపర్టీస్ పర్చేజ్ చేస్తే ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత దానికి రెట్టింపు అవుతుందండి, డబుల్ అవుతుంది రేటు. ఇప్పుడు కంపెనీ వారు కోట్ చేస్తున్నది పెర్ స్క్వేర్ యార్డు 23,999 రూపాయలు అయితే చెప్తున్నారు. కేవలం 23,999 రూపీస్ అయితే చెప్తున్నారు ఓన్లీ. విత్ మనము వన్ మంత్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుంటే 1000 అయితే డిస్కౌంట్ అనేది ఉంటుంది. మంచి డెవలప్మెంట్ ఏరియాలోని ఈ ప్రాజెక్ట్ అనేది చేశారండి. ఏ వెంచర్లో కూడా 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్తో ప్రాపర్టీస్ సేల్స్ చెయ్యరు. ఇందులో ఒక ప్లాట్ పర్చేజ్ చేస్తే 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ వస్తుందంటే మీరు ఈజీగా తీసుకోవచ్చండి. ఇది మంచి అవకాశం. మంచి అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వకండి. మళ్ళీ ఈ అవకాశం దొరకదు. మీరు ప్లాట్లు పర్చేజ్ చేసే మీ నుండి ఎలాంటి Commission తీసుకోబడదండి. డైరెక్ట్ మీరు కంపెనీ వెంచర్ లాంచింగ్తోనే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఇందులో east, north, west, south plots అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ కమర్షియల్ ప్రాపర్టీస్ కావాలనుకున్న వారు కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా మంచి డెవలప్మెంట్ ఏరియాలో మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ వెంచర్ లాంచింగ్లోని మనకి తక్కువ ధరలో వస్తున్నాయి కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చు. మంచి రిటర్న్స్ అనేవి ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయితే మేము ఎవ్రీథింగ్, లొకేషన్ డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాము. Do like and subscribe. Thank you, thank you so much.